సినిమాకి వెళ్తున్నామండి. ఏ సినిమా అనేది తెలీదు, సర్ప్రైజ్ అని అంటున్నారు. అక్కడికి వెళ్తే కానీ తెలీదు, వెళ్ళాక చూపిస్తాను మరి. ఓకే, ఆ తర్వాత చూద్దాం ఏ సినిమా అనేది.
ఈ సినిమా తీసుకొచ్చారు మా వాళ్ళు. ఇదిగో ఈ సినిమా ఎలా ఉంటుందో చూద్దాము. krishnamma అంట.
Krishnamma cinema reviews. Cinema krishnamma ఏంటి అబ్బాయిని పెట్టున్నారు, krishnamma అంటున్నారు, కృష్ణ అనన్నా పెట్టాలేమో కదా అన్నట్టుగా అనిపిస్తుంది ఆ బ్యానర్ చూస్తే. సరే, సినిమా స్టార్ట్ అవ్వంగానే సస్పెన్స్, అంతా సస్పెన్స్తో ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే film ఫ్యామిలీ అనేది అందని ద్రాక్ష పండులాగా, అంటే ఒక డైమండ్ లాగా, ఫ్యామిలీ అంటే ఒక ప్రీషియస్, ఫ్యామిలీ కోసమే అన్నట్లుగా ఆ బాండ్స్, మతలబ్ ఆ ప్రేమ చూపించినది అవన్నీ బాగుంది. అయితే సినిమా ఫ్యామిలీ ఫీలింగ్స్, ఎమోషన్స్, తర్వాత వచ్చి సెంటిమెంట్స్, తర్వాత వచ్చి సస్పెన్స్, తర్వాత వచ్చి క్రైమ్, వీటి మధ్యలో నడుస్తుంది. డైరెక్టర్ గారు బాగానే తీశారు. తల్లిదండ్రులు లేని ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఎంతసేపు ప్రేమ కోరుకునే ఆ తపన ఎలా ఉంటుంది, ప్రేమ ఫ్రెండ్స్ దగ్గర దొరికినప్పుడు ఆ ఫ్రెండ్షిప్ అనేటటువంటి దానికోసం ఎంత తప్పిస్తారు. ఒక ఘట్టం చాలా బాగా అనిపిస్తుంది. సిస్టరు, మదరు ఇలాంటి సెంటిమెంట్స్ అనేవి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తాయంటే, ఒక చిన్న రాఖీ కట్టినప్పుడు హీరో ఎక్స్ప్రెషను నిజంగానే అందరి కళ్ళల్లో కొంచెం అలా నీళ్లు తెప్పిస్తుంది అనమాట. అంటే చిన్నగానే అనిపిస్తుంది ఫీలింగ్ కానివ్వండి, సెంటిమెంట్ అది. ఒక దారం అండి, చిన్న దారం, దారం ఎత్తుకుపోయి అన్న అని కడితే ఫీలింగ్ ఎంత బాగుంటుంది అసలు. మొత్తం మీద ఫ్యామిలీ అనేది ఉన్నప్పుడు ఆ బ్లాసమింగ్ ఎలా ఉంటుంది, అది లేనప్పుడు ఆ డ్రైనెస్ ఎలా ఉంటుంది, దానికోసం తప్పించడం ఎలా ఉంటుంది అనేది డైరెక్టర్ గారు బాగానే చూపించారు. అయితే క్రైమ్తో నడుస్తుంది. ఎండింగ్ మన కొంచెం బాధాకరంగా కాకుండా కొంచెం ఏదో ఆశాజనకంగా ఉంటే బాగుండేదేమో, అది నా ఫీలింగ్ మాత్రమే. డైరెక్టర్ గారు ఎలా ఉందో యథాతథంగా చూపించారు, బాగుంది, కథనం అంతా చక్కగానే ఉంది. అయితే అంటే నేనేం చెప్తున్నానంటే, ఈ డైరెక్టర్గానే కాదు, నా మైండ్లో ఎలా ఉంటుంది అంటే, ఏ సినిమా తీసినా ఆ ఎండింగ్ అనేది కథనం చాలా బాగా నడిపిస్తారు. ఎండింగ్లో ఒక ఆశాజనకం, ఒక వాల్యూస్లో నుంచి ఒక శుభం చూపిస్తే అప్పుడేముంటుందంటే దాంట్లో నుంచి ఒక బ్లాసమింగ్ అనేది అనిపిస్తుంది, లేకపోతే నీరసం అన్నట్లు అనిపిస్తుంది అని నేను అనుకుంటాను. అంటే ఎలా తీయాలి అన్నట్లు అంటే ఆశాజనకం దాంట్లో అంత క్రైమ్లో నుంచి ఆశలు ఎలా చూపిస్తారంటే డైరెక్ట్గా ఎలాగైనా చూపించవచ్చండి. ఎవరు కథనం రాసేవాళ్ళు మంచిగా ఒక అనాథ అయినప్పుడు అనాథలకి చాలా గొప్పగా ఒక ఫ్యామిలీ లాగా నిలబడి వాళ్ళందరినీ కూడా ఉద్ధరించినట్లుగా అలా అంటే కథనం అలా అలా ఉంటే అది కొంచెం కథ సినిమా అయిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్గా ఉంది కాబట్టి అది ఇంకొక రకం అన్నట్లుగా అనుకోవచ్చు. ఎనీహౌ ఒక వాల్యూస్తో ఒక శుభంతో ఫినిష్ చేస్తే కూడా బాగానే ఉంటుంది. ఫ్యామిలీ అనేది బ్రాండ్ అంబాసిడర్ అండి. అది ఎంత బాగా కోరుకోవడం ఉంటుందంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ బాగా బాగా చూపిస్తారు. హోటల్స్కి వెళ్ళినప్పుడు ఫ్యామిలీ సెక్షన్ ఉంటుంది చూడండి, అంటే వాల్యూ వాళ్ళకి సపరేట్ అనమాట. ఒక అమ్మాయి ఒక అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు ఆ డిసిప్లైను అవన్నీ ఆ విచ్చలవిడితనాన్ని అంతా కంట్రోల్ చేసేటట్లు ఉంటుంది. ఆ film లో అది మనం గమనించవచ్చు. అంటే మనం గమనిస్తే ఆ ఇద్దరు ఆ వ్యక్తులు అనేవాళ్ళు లేకపోతే, ఆ ఉమెన్ లేకపోతే ఆ మ్యాన్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆమె ఉన్నప్పుడు ఆ సాఫ్ట్ కార్నర్ ఎలా ఉంటుంది, ఆ డిసిప్లైన్ సింబాలిక్గా ఆ విచ్చలవిడితనాన్ని ఎలా కంట్రోల్ చేసేట్లు ఉంటుంది అనేది ఊరికే 1 or 2 minutes అట్లా అనిపిస్తుంది. అంటే మనం చూసే దృక్పథాన్ని బట్టి గమనిస్తామన్నమాట. ఏ film అయినా సమాజ శ్రేయస్సు కోసము మంచిగా ఇలా ఇంకా గొప్పగా డైరెక్టర్స్ తీయాలని తీస్తే బాగుంటుంది. నేనెందుకు సినిమాల గురించి మాట్లాడతానంటే అండి, సినిమా ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది మన మీద తెలుసా, దాని ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తుల మీద నుంచి ఫ్యామిలీస్ మీద చాలా ఉంటుంది. సో డైరెక్టర్స్ కానీ రచయితలు కానీ మంచి మంచి వాల్యూ బేస్డ్ ఫిల్మ్స్ తీసుకురావడం అనేది సొసైటీకి చాలా అవసరం. అందుకోసమే ఏ film అయినా నేను అప్డేట్లో ఎందుకుంటాను, అసలు ఎలా చూస్తున్నారు, ఎలా తీస్తున్నారు, వాళ్ళ వాళ్ళ దృక్పథాన్ని బట్టి డైరెక్టర్లు రచయితలు రాస్తారు, తీస్తారు. కానీ మనం చూసేసి ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసేసుకొని సొసైటీనే మార్చేస్తూ పోతూ ఉంటాం అన్నమాట. అంటే ప్రతి ఒక్కరిది చాలా responsible place, especially film directors వీళ్ళందరూ చాలా గ్రేట్ జాబ్ అండి వాళ్ళది. మొత్తం సొసైటీనే మార్చేస్తారు వాళ్ళు. సో ఫిల్మ్స్ చూసేటప్పుడు మంచి ఫిల్మ్స్గా ఎన్నుకొని మరీ చూడండి. ఇంతకీ krishnamma ఏంటంటే విజయవాడలో krishnamma నది, ఆ నదీ తీరంలో పెరిగినటువంటి అనాథ బాలలకు సంబంధించిన film. నైస్, బాగుంది సినిమా. అంటే పెద్దలకు ఓకే చూడొచ్చు.
క్రైమ్ అని కూడా చూడాలి మరి. ప్రేమ, ప్రేమ కోసం పగ, ఇది ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అదే krishnamma film. ఏది చూసినా ఏది చేసినా మన ఫ్యామిలీస్ బెస్ట్గా ఉండడం కోసమని ఒక చిన్న సందేశాన్ని అన్ని వాటిల్లో గమనించి ఏదైనా మన దానికి మన వాటికి ఎలా ఉపయోగపడుతుంది అనేదాన్ని మీ ముందు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. I'm gslataraju. I want to see happy, healthy, wealthy, successful families. It's family time, happy family life. Like, subscribe and share, comment కూడా చేయండి. Thank you so much.